స్టార్ మా టీవీలో ప్రసారమవుతున్న టాప్ సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ ఒకటి. రీసెంట్గా ఈ సీరియల్ త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని మంచి రేటింగ్ని సంపాదించుకున్నారు. అంతేకాదు ఎంతోమంది ఫ్యాన్స్ని కూడా సొంతం చేసుకున్నారు. అయితే రీసెంట్గా ఈ సీరియల్లో నటించే జగతి క్యారెక్టర్ని ఎండ్ చేశారు. అయినా సరే ఈ సీరియల్ రేటింగ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. కానీ ఈ సీరియల్లో నటించే హీరో రిషి ప్రస్తుతం ఎపిసోడ్స్లో కనిపించడం లేదు. ముఖేష్ గౌడ రిషిగా అద్భుతమైన నటనతో ఈ సీరియల్లో అభినయంతో ఎంతోమంది లేడీస్ ఫ్యాన్స్ని కూడా సొంతం చేసుకున్నారు. అయితే జిమ్లో కొంచెం ఇంజూరీస్ అవ్వడం వల్ల, చేతికి గాయం అవ్వడం వల్ల డాక్టర్స్ ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాల్సిందే అని చెప్పడంతో తన సొంతూరైన మైసూర్లో రెస్ట్ తీసుకుంటున్నారు రిషి. కొంతమంది రిషి ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారని అనడంతో ఫ్యాన్స్ వేరే వాళ్ళు వద్దు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. దాంతో ఈ సీరియల్ నటిస్తున్న సాయి కిరణ్ గారు అలాంటి మాటలు నమ్మొద్దు అంటూ వేరే వాళ్ళు వాళ్ళ స్వార్థంతో చేస్తున్నారు ఇదంతా అని చెప్పి చెప్పడంతో రిషి మళ్ళీ వస్తారు అంటూ చెప్పకనే చెప్పారు సాయి కిరణ్ గారు. ఓకే అండి, ఈ వీడియో మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.